స్తోత్రం, హల్లెలూయా. చెప్దాం ఒకసారి హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఈ యొక్క పునరుద్ధరణ దినమందు ప్రభు సన్నిధి ఉండడానికి దేవుడు మనకిచ్చిన ధన్యతను బట్టి ప్రభు నామానికి మహిమ కలిగిన గాక. ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, సంఘంలో ఉన్నవారు ఎలా ఉండాలని దేవుడు అద్భుతంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఎలాగ ఉండాలని అంటే, ఒకటి ప్రవర్తన, మంచి ప్రవర్తన కలిగి ఉండాలని, రెండోదిగా ప్రియమైన దేవుని బిడ్డలారా కృతజ్ఞులు ఉండాలని, మూడోదిగా దీన మనసు కలిగి ఉండాలని, నాలుగోదిగా ఉపదేశమును నిరాకరించకుండా అంగీకరించే వరకు ఉండాలని, ఐదోది హెచ్చు వాటి యందు మనసు పెట్టక తగ్గి వాటి యందు ఆసక్తులై ఉండాలని అని ఐదో మాట. ఆరో మాట వినుటకు ఎగురుపడాలి, మాట్లాడేటకు నిదానించాలి, కోపించుటకు నిదానించాలని ఆ మాట మీదే మూడు మాటలు మనతో మాట్లాడారు. ఈరోజు ప్రియమైన వాళ్ళ ఏడో మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. ఏడో మాట ఏంటంటే, మనం వర్ధలు కలిది దేవునికి ఇవ్వాలి. వర్ధలు కలిది దేవుని సన్నిధిలో వర్ధలు కలిది దేవునికి ఇవ్వడం. దేవుని సన్నిధిలో ఉండవలసిన బిడ్డలకు ఉండవలసిన లక్షణాలు ఏంటంటే, మనం ఎంత వర్ధలుతామో అంత దేవునికి ఇస్తే ఇంకా అంతకంతకు వర్ధలుతామంట. ఒకసారి కీర్తన భాగం, మొదటి కొరింథీ పత్రిక 16వ అధ్యాయము 2వ వచనం చదువుకుందామండి.
నేను వచ్చినప్పుడు
నేను వచ్చినప్పుడు
చందా పోగు చేయకుండా
సందా పోగు చేయకుండా ప్రతి ఆదివారున మీరు ప్రతివాడును తన వర్ధల్ని కొలది తన యొద్ద
ప్రతి ఆదివారమున మీలో ప్రతివాడును తాను వర్ధిల్లున కొలది తన యొద్ద కొంత సొమ్ము నిలువ చేయవలెను.
కొంత సొమ్ము నిలవ చేయవలెను. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, ఈ లేఖన ద్వారా కొన్ని నిమిషాలు మా అందరితో కూడా మీరు మాట్లాడండి. నీ సన్నిధి, నీ ప్రసన్నత మాతో ఉంచండి. మీ నామాన్ని మహిమ తెచ్చుకోండి ప్రభా. మీరు మా మధ్య ఈరోజు పునరుద్ధరణ దినం ప్రభా, కొన్ని నిమిషాలు మాతో ఉండి జరగబోయి నేను బర్త్డే కార్యక్రమం కూడా ఆశీర్వాదకరంగా దేవునికరంగా జరుగుట కూడా మీ నామములో కృప చూపిస్తారని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. చెప్దాం హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన, గత 3 రాత్రులు కూడా దైవజనులు ముఖాంతరంలో నుంచి చాలా అద్భుతంగా దేవుడు మనతో మాట్లాడారు. నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది. దైవజనులు ఏం మాట్లాడతారు అనుకున్నాను, కానీ ముందు దైవజనులు మాట్లాడారు. మనం ఎలాగా ఆశీర్వదింపబడాలి, ఆశీర్వదింపబడాలంటే ఏం చేయాలని చక్కని మాటలు. దేవుడు మనల్ని ప్రేమించాడు కాబట్టి మనం ఎలాగ ప్రేమించాలి ఆయన్ని అన్న చక్కని మాటలు జ్ఞాపకం చేశారు. అలాగే రెండో రోజున దైవజనులు కొండల లోయల కోసం మాట్లాడుకొని వచ్చారు. మూడో రోజు సంఘంలో దేవుని ప్రభావం ఎలా పోయింది, ఇశ్రాయేలు దగ్గర నుంచి మందసం బయటకు పోయి మరలా తిరిగి వచ్చినట్లుగా ఈ రోజుల్లో చాలామంది ప్రభావము బయటకు పోయినట్లుగా కనపడతా ఉన్నది. ఏం పోయినదండి? ప్రభావము. అది మళ్ళా ఎక్కడ రావాలి? సంఘంలోకి రావాలి. ప్రభావం రావాలని చాలా చక్కగా అద్భుతంగా దైవజనులు మాట్లాడారు ప్రభునందు ప్రియమవాళ్ళారా. అయితే ఇక్కడ మనము చక్కని మాట చదువుకున్నాం. ఏ మాట చదువుకున్నామంటే వర్ధల్లి కొలది దేవునికి ఇవ్వడం. ఏంటండి? వర్ధల్లి కొలది దేవునికి ఇవ్వడం. ఎక్కడ వర్ధల్లాలి ప్రియమవాళ్ళారా? ఎక్కడ వర్ధల్లాలంటే ఒకటి మందు మన ఆత్మలో వర్ధల్లాలి. ఎక్కడ వర్ధల్లాలండి? ఆత్మలో వర్ధల్లాలి. ఒకసారి తీయండి మూడో యోహాను పత్రిక, 1 అధ్యాయం 2 వచనం. నేను క్లుప్తంగానే ఈరోజు మెసేజ్ చెప్తాను. ప్రియమైన వాళ్ళ, సమయం మనకు లేదు కాబట్టి ఒక్కసారి ప్రియుడా,
ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం
నీ ఆత్మ వర్ధల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములో వర్ధల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాము.
నీవు అన్ని విషయములలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను.
హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు గాయ గురించి రాస్తున్న మాట, ప్రియుడా నువ్వు ఆత్మలో వర్ధల్లుచున్న ప్రకారము. మనం ఎక్కడ వర్ధల్లాలంటే ఈ లోకములో వర్ధలిన వర్ధల్లకపోయినా ఆత్మలో మాత్రం వర్ధల్లితే దేవుడు ఏం చేస్తాడు? అన్ని విషయంలో వర్ధల్తామంట. హల్లెలూయా. ఇంకా శారీరకంగా వర్ధల్తాము, ఆర్థికంగా వర్ధల్తాము. ప్రేమ అన్ని విషయంలో కూడా వర్ధలినట్లుగా దేవుడు చేస్తాడు. మనం వర్ధల్లి కల్ది అని ఇక్కడ మొదటి కొరింథీ పత్రికలో మనం చదువుకున్నాం. అసలు ముందు మనం ఆత్మలో వర్ధల్లాలండి, ప్రార్థనలో వర్ధల్లాలండి, విశ్వాసంలో వర్ధల్లాలండి, భక్తి జీవితంలో వర్ధల్లాలి, భయభక్తులు కలిగిన జీవితంలో వర్ధల్లాలి. వీటిలో మనం ఎప్పుడైతే వర్ధల్లుతామో దేవుడు వదిలిపెట్టడండి. నిన్ను అన్ని విషయంలో కూడా వర్ధల్లినట్లుగానే చేస్తాడు. అదే కాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, యోబు గ్రంథము 8 అధ్యాయం 7 వచనంలో రాసినట్లుగా మొదట మన స్థితి కొద్దిగా ఉన్న నన్ను తుదకు మహావృద్ధిగా చేస్తాడు దేవుడు. ఎప్పుడైతే ఆత్మలో వర్ధలుతామో. ఈ రోజుల్లో చాలామంది క్రైస్తవులు ఆత్మలు కాదండి వర్ధలను, శారీరకంగా వర్ధల్లాలి, ఆర్థికంగా వర్ధల్లాలని చాలామంది ఆశపడుతున్నారు. అది కరెక్టే కాదంటారు, అది ఆశ ఉండాలి. కానీ ముందు ప్రాముఖ్యత ఎక్కడ వర్ధల్లాలంటే ఆత్మలో వర్ధలితే నీ స్థితి మొదట కొద్దిగా ఉండినాను తుదకు మహావృద్ధి పొందుతావు. హల్లెలూయా. ముందు ఎక్కడ వర్ధల్లాలండి? ఆత్మలో వర్ధల్లాలి. ఇక్కడ గాయన్న వ్యక్తి ఆత్మలో వర్ధల్లాడు కాబట్టి నువ్వు అన్ని విషయంలో వర్ధల్లాలని మేము ప్రార్థన చేస్తాము అని యోహాను చెప్తున్నాడండి.
నువ్వు అన్ని విషయంలో కూడా నువ్వు వర్ధిల్లాలి, ఒక విషయంలో కాదు. నువ్వు ఆత్మలను వర్ధిల్లుతున్నావు బాబు గాయు, కాబట్టి నువ్వు అన్ని విషయంలో కూడా ఆశీర్వదించబడాలి. దేవుడు అన్ని విషయంలో ఎలాగ వర్ధలింపు చేస్తాడంటే, అబ్రహాం గురించి చదువుకుంటే ఆదికాండం 24 అధ్యాయము మొదటి వచనం మీరు చదువుకుంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్రహాము ఇంకా వృద్ధుడై ఉండగా అబ్రహాముని దేవుడంట అన్ని విషయములో చూడండి, అన్ని విషయములో ఏం చేశాడంట? ఆశీర్వదించాడంట. అబ్రహాము విశ్వాసంలో వర్ధిల్లాడు కాబట్టి, ఆత్మలో వర్ధిల్లాడు అబ్రహాం, విశ్వాసంలో వర్ధిల్లాడు కాబట్టి అబ్రహాము ఇంకా ముసలోడు అయిపోయినా, ఎంత ముసలోడు అయిపోయాడంటే చాలా ముసలోడు అయిపోయాడు. అంత ముసలోడు అయిపోయినా, వృద్ధుడైపోయినా, వృద్ధుడంటే ఇంకా చెప్పండి ఎంత వృద్ధాప్యం అంటే ఇంక చెప్పండి అమ్మా, చాలా ముసలితనం. అంత ఆ టైంలో కూడా దేవుడు అన్ని విధాలుగా ఆశీర్వదింపడం మొదలు పెడుతున్నాడు, ఆశీర్వదించడం మొదలు పెడుతున్నాడు. ప్రేమ వల్ల ఈరోజు నిన్ను నన్ను కూడా అన్ని విధాలుగా మనం వర్ధల్లాలన్నా, అన్ని విధాలుగా మనం ఆశీర్వదించబడాలన్నా ఆత్మలు వర్ధలుతూ వర్ధలు కొలిది దేవునికి ఏమి ఇవ్వాలంట? కానుకలు, సందా ఏం చేయాలంట? మనము నిలవ చేయాలంటండి. హల్లెలూయా. ఏం చేయాలంట? నిలవ చేయాలి. ఒకప్పుడు నువ్వు 10 రూపాయలు వేసావనుకో, నిన్ను ఆశ్రయించగలది 20 రూపాయలు వేయాలి. ఇంకా ఆశ్రయించగలది చెప్పండి 10 రూపాయలు వేయాలా? ఇంకా ఆశ్రయించగలది ఎంత అండి? అలా పెంచుకొని పోవాలి తప్ప కానీ మనం ఆగిపోవడానికి వీల్లేదు. నిన్ను ఎంతగా ఆశీర్వదించాడంటే, ఎంతగా నిన్ను వర్ధలుపు చేశాడంటే, శారీరకంగా ఎంతగా వర్ధలుపు చేస్తే అంతగా దేవుడికి ఇస్తే దేవుడు నిన్ను అసలు వర్ధలుపుకుంటా ఉంచలేడండి. నీ స్థితిని మార్చుకుంటూ ఉండలేరు. ఈ రోజులో చాలామంది ఎలా ఉన్నారంటే ఆ సామెతల గ్రంథము 11వ అధ్యాయము 24వ వచనం చదువుదామండి. సామెతలు 11:24 తీయండి ఒకసారి.
వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు,
ఎదజల్లి అభివృద్ధి పొందేవారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చేవారు లేమికొచ్చేవారు కలరు.
తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమి వారు కలరు.
చూడండి, వెదజల్లి అభివృద్ధి పొందేవారు. ఎదజల్లడం అంటే నీకు అభివృద్ధి పొందగలిగితే మనం ఏం చేయాలంట? దేవుని కోసము. అందరిక్కడ ఉన్నారండి, కొంతమంది ఉన్నాం కదా, ఎదజల్లాలంటండి దేవునికి. హల్లెలూయా. దేవుని కోసం ఇచ్చేవాళ్ళంటండి ప్రేమ వాళ్ళు. మనకు ఉన్న దాంట్లోనే, లేని అప్పు చేసేసి ఇమ్మని అంటలేదు దేవుడు ఎప్పుడు కూడా. మీరు అప్పులు చేసేసి మీరు అప్పులు పాలైపోయి నాకు ఇచ్చేయండి అని ప్రభువు కూడా ఎప్పుడు కూడా అనేవాడు కాడండి ఆయన.
మన అప్పు ఇచ్చేవాడికి చేస్తాడు కానీ అప్పు తీసుకున్నవాడుగా చేసే దేవుడు కాదు మన దేవుడు. హల్లెలూయా. మన తలగా చేస్తారు కానీ తోకగా చేసేవాడు లేడు. అంటే ఉన్నతంగా చేస్తారు కానీ తక్కువ వాడిగా చేయడు. కాబట్టి లేము చూడండి, ఇక్కడ అన్నాడు, ఎదజల్లి అభివృద్ధి చెందువారు కలరు, తగిన దానికంటే తక్కువ ఇచ్చేవారు లేమికొచ్చేవారు కూడా కలరా. అంటే ఇద్దరు ఉన్నారు, ఎదజల్లిన వాళ్ళు అభివృద్ధి పొందిన వాళ్ళు ఉన్నారు, దానికంటే తక్కువ ఇచ్చిన వారు లేముకు వచ్చిన వారు కూడా ఉన్నారు. ప్రేమ నాకు ఒక ఫ్యామిలీ తెలుసండి, హైదరాబాద్లో ఉన్నప్పుడు ఒక ఫ్యామిలీ తెలుసు ప్రేమ. నేను కాకినాడలో ఉన్నప్పుడు హైదరాబాద్లో వాళ్ళ గురించి చెప్పేవారు, అయ్యా మా ఇంటి నిండా కట్టలు ఉండియండి, ఎక్కడ చూసినా డైనింగ్ టేబుల్ చూసినా కట్టలు ఉండి, ఎక్కడ చూసినా కట్టలు. కట్టలు అంటే ఏం కట్టలు? పువ్వ కట్టలు కదండి అవి, డబ్బు కట్టలు ఉండి అంటే ఎక్కడ చూసినా. ఒకరి దినాన్ని హైదరాబాద్ నుంచి చెప్పకుండా చెప్ప చేయకుండా పారిపోయి వచ్చేసారు కట్టలు ఉన్న వాళ్ళు. దేవుణ్ణి ఎరిగిన వారే. ఎందుకు పారిపోయి వచ్చేసారు చెప్పండి? తగ్గిన దానికంటే తక్కువ ఇచ్చి లేముకు వచ్చేసారు. చూడమ్మ ఒకసారి, లేమికి వచ్చేసారు ప్రేమ వాళ్ళరా. దేవుడు వాళ్ళు వర్ధలు చేస్తున్నాడు. ఎక్కడ చూసినా కట్టలు కనపడేలాగా, ఏ మూలలో చూసినా ఎప్పుడు చూసినా అలాగా ఎక్కడ పడితే అక్కడ అలా కట్టలు కనిపించి అంట వాళ్ళు చెప్పిన సాక్ష్యం బట్టి. ఎందుకు చెప్ప చేయకుండా దొంగతనంగా పారిపోవడం వచ్చేసారు? ఒకసారి మీరు ఆలోచించండి అమ్మ, అర్థమైందని నేను చెప్పింది. వాళ్ళ ఇంట్లో ఎక్కడికి వెళ్ళినా ఈ టైంలో చూసినా డబ్బులు కట్ట, ఇక్కడ చూసినా డబ్బులు కట్ట, ఇంకా ఇంకా అలా ఎక్కడ పడితే అక్కడ డబ్బులు కట్ట అనమాట. ఇంత కట్టలు 100 రూపాయల నోట్లు 500 నోట్లు కావచ్చు కట్టలంటే. ఎక్కడ చూసినా ఉండి అండి అని చెప్పేసి హైదరాబాద్ పారిపోయి వచ్చేసారంటే ఒకసారి ఆలోచిద్దామా? ఎందుకు వచ్చారంటే దేవుణ్ణి ఎరిగిన వారే కానీ తగిన దానికంటే తక్కువ ఇచ్చి దేనికి వచ్చారు? లేముకు వచ్చేసారు. అప్పులు పాలైపోయారు. ప్రేమల ఉన్న బంజారీతిలో ఉన్న ఇల్లుని అమ్మేసుకున్నారు. అమ్మేసుకొని ప్రేమ వల్ల లేముకు వచ్చేసారు. అంటే ఎందుకంటే దేవుడు చెప్పిన మాట కరెక్ట్ అనిపించింది. లేముకు వచ్చిన వారు కూడా కలరు అన్నాడు. అభివృద్ధి చెందిన వారు చూడండి ఒకసారి, దేవుడికి ఇచ్చిన వాళ్ళు ఎదజల్లిన వాళ్ళు ఎంత అభివృద్ధి పొందారండి? పొందలేదా అమ్మా? పొందారు. ఎంత అభివృద్ధి పొందారంటే ఉన్నతమైన స్థితి. అంటే దేవుడు అన్ని విధాలుగా దీవించడమే. హల్లెలూయా, హల్లెలూయా. ఒకటి మనం ఆత్మల వర్ధలను నేర్చుకుంటే, విశ్వాసం వర్ధలను నేర్చుకుంటే, ప్రార్థనలు వర్ధలని అనుకుంటే, ప్రియమవులారా, ఈ మూడాట్లో మనం వర్ధలితే దేవుడు నిన్ను అన్ని విధాలుగా వర్ధలినట్లుగా దేవుడు చేస్తాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దాసులు మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక మోరియా పర్వతం గురించి మాట్లాడారు కదండి. మోరియా పర్వతం గురించి మాట్లాడినప్పుడు మోరియా పర్వతం గురించి ఎందుకు మాట్లాడారంటే, అబ్రహాముకి ఇష్టమైనది దేవుడికి బలి అడిగాడండి దేవుడు. అబ్రహాముకి ఇష్టమైంది ఏంటి? ఆయన కుమారుడు కదండి. మనుషులందరికీ ఇష్టమైంది ఏంటి? డబ్బు. అవునా కదండి? హలో, ఇక్కడ ఉన్నారా? హల్లెలూయా. మనిషికి ఇష్టమైంది ఏంటండి? ప్రాణం అండి, డబ్బే. ప్రాణం పోయినా ఈ డబ్బు నేను ఇమ్మనంటే ఏమని అంటారంటారు? ప్రాణం పోయినా ఏమైనా అంటారండి? నేను డబ్బు ఏమని అంటారంట. అంటే ప్రాణం కంటే డబ్బును ఎక్కువ ప్రేమిస్తున్నాం మనం. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, ఏమని చెప్తుంది? నీ ధనం ఎక్కడున్నదో నీ హృదయము ఉందా లేదండి? నేనేమైనా అబద్ధం చెప్తున్నానా? మన ధనం ఎక్కడున్నదో మన హృదయం కూడా అక్కడ ఉంటుందంట. ఒకళ్ళు ఉదాహరణకి లేడీస్ ఏమనుకోకండి, లేడీస్ ఎక్కడైనా చీరలు పెట్టారనుకోండి, ఆ రోజుకి 2 సార్లు ఎదుర్కొంటారు డబ్బులు ఉన్నాయా లేదా అని. కొంతమంది ఉన్నాయి పెట్టిన ఎవరైనా తీసేసుకున్నారా, పెట్టినవి ఉన్నాయని ఉన్నట్టు ఉన్నాయా, లేకపోతే పిల్లలు పెట్టేయ్యా, పిల్లలు పెడతాయి. హల్లెలూయా చెప్పండి ఒకసారి, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, మనం డబ్బు అన్నది మనకిష్టం కాబట్టి దేవుడికి ఏం చేయాలి? దాన్ని బలిగా సమర్పించేసాలి దేవునికి. అది పరలోక బ్యాంకులో లెక్కించబడుతుంది. అది పరలోక బ్యాంకులో లెక్కించబడి ప్రియమైన బిడ్డలారా, అది రెట్టింపు దేవుడు నీకు ఇచ్చేస్తాడు. అది రెట్టింపు దేవుడు నీకు ఇస్తాడు లేదండి? మీరు బ్యాంకులో 1,00,000 రూపాయలు పెట్టుకున్నారండి, దాన్ని వడ్డీ ఇస్తారు ఎవరా చెప్పండి? ఈ లోకంలో ఉన్నవారే బ్యాంకు వాళ్ళు ఇస్తుంటే దేవాది దేవుడి దగ్గర నీ డబ్బులుంటే దేవుడు నిన్ను వదిలిపెడతాడా? దానికి రెట్టింపు ఇచ్చేస్తాడండి. హల్లెలూయా. మనకిష్టమైంది డబ్బు కాబట్టి ఇష్టమైంది బలిగా దేవుడికి అప్పచెప్పాలి. మా పాస్టర్ గారు చెప్పేవారు, యేసరత్న గారు, మనం ఎప్పుడు కూడా డబ్బు వెనకాల వెళ్ళొద్దు, డబ్బే మన వెనకాల రావాలనేవారండి. హల్లెలూయా. డబ్బు వెనకాల మనం వెళ్ళామనుకోండి, డబ్బు ముందు పోతుంది కానీ మనం దొరకదు. డబ్బే మన వెనకాల రావాలి. మనం ఎవరి వెనకాల ఉండాలంటే మనం ఎప్పుడైతే దేవుని వెనకాల ఉంటామో, హల్లెలూయా, దేవుణ్ణి వెంబడిస్తామో డబ్బు మనల్ని వెంబడిస్తుంది. ఏం వెంబడిస్తుందండి? డబ్బు మన వెంబడిస్తుంది, అభివృద్ధి మనల్ని వెంబడిస్తుంది, దేవుని మనల్ని వెంబడిస్తుంది, ఆశీర్వాదం మనల్ని వెంబడిస్తుంది. మనుషులందరూ ఏం చేస్తున్నారంటే దేవుణ్ణి వెంబడించుకుంటా వీటిని వెంబడిస్తున్నారు కాబట్టి ఇది ఏమైపోతున్నాయి? అభివృద్ధి దూరం అయిపోతుంది, డబ్బు దూరం అయిపోతుంది, ఆస్తి దూరం అయిపోతుంది. ప్రియమైన బిడ్డలారా, దేవుడు అన్నాడు, నువ్వు వర్ధల్లి కొలది, మన వర్ధల్లి కొలది ఏం చేయాలంట? దేవునికి ఇవ్వడం నేర్చుకోవాలంట. హల్లెలూయా. చాలామంది వర్ధల్లి కొలది ఏం చేస్తారంటే పీసినాలు అయిపోతారండి. వర్ధల్లి కొలది ఏమైపోతారండి? ఈ రూపాయికి ఇంకో రూపాయి పెంచాలి, ఆ రూపాయికి ఇంకో 10 రూపాయలు పెంచాలి, అలా పెంచుకోవాలని ఆశ ఉంటుంది ప్రేమ వల్ల.
అది ఇంక దేవుడికి ఇవ్వడానికి ఇష్టపడరండి. దేవుడికి ఆ దాంట్లోంచి 10 రూపాయలు తీసేస్తే ఏమైపోతుందో అనిపిస్తుంది అనుకుంటారు కొంతమంది. కాబట్టి ప్రేమ వల్ల దేవునికి ఇచ్చడం ద్వారా నువ్వు ఎప్పుడు కూడా దేవుడికి ఇచ్చడం ద్వారా ఆ సొమ్ము 1 రూపాయి కావచ్చు, 10 రూపాయలు కావచ్చు, 20 రూపాయలు కావచ్చు, 100 రూపాయలు కావచ్చు, కానీ ప్రేమ వల్ల నువ్వు ఇచ్చేది ఎక్కడికి పోదు. హల్లెలూయా. అది రెట్టింపు నీకు ఆశీర్వాదకరంగా వస్తుంది. మన ముందు ఎక్కడ వర్ధల్లాలి చెప్తారా? ఒకటి ఆత్మలు వర్ధల్లాలి, రెండోది ప్రార్థనలు వర్ధల్లాలి, మూడోది విశ్వాసములో వర్ధల్లాలి. రెఫరెన్స్ చూపించింది కానీ టైం లేక చెప్తున్నాను. మూడు ఎక్కడ వర్ధల్లాలి చెప్పండి. ఆత్మలో గాయ వర్ధలినట్లుగా ఆత్మలో వర్ధల్లాలి, రెండోది ప్రార్థనలో వర్ధల్లాలి, మూడోది విశ్వాసములో. హల్లెలూయా. అబ్రహాం విశ్వాసంలో వర్ధల్లాడు, యాకోబు ప్రార్థనలో వర్ధల్లాడు. అందుకే దేవుడు వాళ్ళని వదిలిపెట్టలేదు, వాళ్ళని అభివృద్ధి చేసుకుని వచ్చాడు. ప్రేమ వాళ్ళరా, ఈరోజు నీవు నీ స్థితిని మార్చాలంటే, నీ స్థితి మొదట కొద్దిగా ఉన్న తుదకు మహాభివృద్ధి పొందాలంటే ఈ మూడులో దాంట్లో మనం వర్ధలితే దేవుడు ఎంతగానో మనం దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కాబట్టి వర్ధిల్లుటకు ప్రభు కృప మనందరికీ తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. అందరు కూడా కళ్ళు మూసుకోండి ఒక నిమిషం. అందరు కూడా కళ్ళు మూసుకొని, ప్రేమ వాళ్ళరా, ఈరోజు ఎక్కడైనా వరదలపోతున్నామా? ఆత్మలు వరదలపోతున్నామా? దేవుడు అంటున్నాడు వర్ధలు దేవునికి ఇవ్వాలని దేవుని వాక్యం చెప్తూ ఉన్నది. నువ్వు ఎంత వరదలతో అంత దేవునికి ఇస్తే, ప్రేమ వాళ్ళు చాలామంది వర్ధలున్నాడు, చాలామందికి దేవుడికే వత్తలేదు. అభివృద్ధి చెంది విత్తనాలు ఎదజల్లి అభివృద్ధి చెంది వాళ్ళు కలరు అంటున్నారు. తగిన దానికంటే తక్కువ ఇచ్చి లేము కూర్చున్న వాళ్ళు కలరు అంటున్నారు. ఎందుకు ఈ లేములో ఉంటున్నాము? దేవుడికి తగింది ఇవ్వలేకపోతున్నాము, తగింది దేవుడికి ఇవ్వలేకపోతున్నాము. ఒక్కసారి ఎక్కడైనా తక్కువ ఉన్నది మనం ప్రేమించేది దేవుడికి ఇవ్వలేకపోతున్నాము, మనకిష్టమైంది దేవుడికి ఇవ్వలేకపోతున్నాము. దేవా నన్ను సరిచేయి ప్రభా, నన్ను సరిచేయి నాయనా, నేను ఆత్మలో వర్ధల్లాలి, ప్రార్థన జీవితంలో వర్ధల్లాలి, నైనా అలాగే నైనా విశ్వాస జీవితంలో వర్ధల్లాలి. వీటిలో మనం వర్ధలితే దేవుడు నిన్ను అన్ని విధాలుగా అబ్రహామును ఆశీర్వదించినట్లుగా, అన్ని విధాలుగా గాయని వర్ధలుపు చేసినట్లుగా నిన్ను వర్ధలుపు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నిన్ను వర్ధలుపు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రభా నా జీవితాన్ని వర్ధలుపు చేయి, నా కుటుంబాన్ని వర్ధలుపు చేయి నాయనా. ఒక్క నిమిషం ప్రభుని అడుగుతావా? ప్రభుని అడుగుదామా? దేవుడు నీ జీవితంలో కార్యం చేయబోతున్నాడు. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, నీ గొప్ప దేవుడివి, ఆశ్చర్యకరుడు ప్రభా, మీరు ఇంతవరకు తోడుగా ఉండి మీ సన్నిధి మాతో ఉంచి మీ నామాన్ని మహిమ తెచ్చుకున్న పాటలు ఆరాధనలు మీరు ఉన్నారు నాయన.
వాక్యం ద్వారా కొన్ని నిమిషాలు మాతో మీరు మాట్లాడారు. ప్రభు ఏడో మాట వర్ధలు గెలిది నీకు ఇవ్వాలని మీరు మాట్లాడుకుని వచ్చారు. వర్ధలు గెలి సంఘాన్ని పోగు నేను సందా పోగు చేయాలి ఆదివారం కోసమని మీరు మాట్లాడుకుని వచ్చారు. మేము వర్ధలుకి వెళ్ళి నీకు ఇవ్వడానికి మమ్మల్ని అందరినీ కూడా మీరు సిద్ధపరిచి మీ నామాన్ని మహిమ తెచ్చుకుంటారు. నిన్న వాక్యము మా అందరి హృదయంలో నీరు కట్టి ఫలింపు చేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.